ఈరోజు లడ్డు అంశం ఇంత తీవ్రమైన చర్చకు రావటానికి కారణం మీ అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సతీమణి హెరిటేజ్ అనేటువంటి ఒక సంస్థని, మిల్క్ ప్రోడక్ట్స్ని ఒక పెద్ద కంపెనీని నడుపుతున్నారు. నాకు తెలిసి చిన్న కొన్ని వేల కోట్ల రూపాయల వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంది. ఈ మధ్యకాలంలో ఈ లడ్డు అంశం మీద మూడు వందల యాభై రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి ఎలా బోలే బాబా ఇస్తాడు, అసలు మూడు వందల యాభై రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి ఎలా వస్తుంది అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరిగినప్పుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారితో పాటు ఏడుగురులో ఎనిమిది మందిలో కూర్చున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు. ఏమని? నాలుగు వందల రూపాయలకు నువ్వుల నూనె రావట్లేదు, అసలు ప్యూర్ నెయ్యి ఎలా వస్తుందండి, ఎలా వస్తుంది ప్యూర్ నెయ్యి అని ఒక మాట మాట్లాడారు. కరెక్టే ఆ మాట. ఇప్పుడు ఇప్పుడు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి నాలుగు వందల యాభై ఐదు రూపాయలకు రమారమి నాలుగు వందల యాభై ఆరు రూపాయలకు ప్యూర్ నెయ్యి తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడుతున్నారు. ఎవరు? ఇప్పుడున్నటువంటి బిఆర్ నాయుడు గారు. నందిని నెయ్యి అంటారు దాన్ని. ఈ నందిని నెయ్యిని బెంగళూరు నుంచి దిగుమతి చేసుకుని నాలుగు వందల యాభై రూపాయలు రమారమి. అకార్డింగ్ టు బిఆర్ నాయుడు గారు, అకార్డింగ్ టు chandrababu నాయుడు గారు, according to T T D trust board నాలుగు వందల యాభై రూపాయలకే నందిని ప్యూర్ నెయ్యి ఇస్తుంది. బాగుంది, వెరీ గుడ్. అంటే నాలుగు వందల యాభై రూపాయలకి ప్యూర్ నెయ్యి వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల యాభై రూపాయలకి ప్యూర్ నెయ్యి రాదు అకార్డింగ్ టు pawan kalyan గారి స్టేట్మెంట్ ప్రకారం. బట్ రెండు వేల ఇరవై ఆరులో మాత్రం నాలుగు వందల యాభై రూపాయలకి రెండు వేల ఇరవై ఐదులో ప్యూర్ నెయ్యి వస్తుంది. నేను నిన్న ఊరికి సరదాగా ఇది హెరిటేజ్ కౌగి, ఈ హెరిటేజ్ కౌగి ఎంత ప్యూర్ కౌగి, ఇది ప్యూర్ కౌగి, ఇది హెరిటేజ్ సంస్థ నుంచి వస్తున్నటువంటి ప్యూర్ కౌగి. ఈ కౌగి ఎంత అని నేను నిన్న తెప్పించా. ఈ కౌగి యొక్క కేజీ వచ్చి ఏడు వందల, దీ దీని ఎంఆర్పి చూద్దాం ముందు. దీని ఎంఆర్పి వచ్చి, బట్ ఏమైనా ఇక్కడ ప్రింట్ చేయలేదు, బట్ ఇది మాత్రం ఇది ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు.
అంటే రమారమి ఇరవై రూపాయలు తక్కువ ఎనిమిది వందలు, ఆల్మోస్ట్ ఆల్ డబల్. ఇదేమో రెసీటు, నేను మీడియా సోదరులకు ఇస్తా ఇది తర్వాత. హెరిటేజ్కి సంబంధించినటువంటి ప్యూర్ కౌగి రమారమి ఇరవై రూపాయలు తక్కువ ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నప్పుడు మరి నాలుగు వందల యాభై రూపాయలకి నందిని వాళ్ళు తిరుమల వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు సప్లై చేస్తున్నటువంటి నెయ్యి ప్యూర్ గీ అని అనాలా వద్దా? మీ ప్రకారం ఎనిమిది వందల రూపాయలకి ప్యూర్ గీ వస్తే మరి తిరుమల వెంకటేశ్వర స్వామికి ప్రసారం చేస్తున్న సరఫరా చేస్తున్నటువంటి నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు ఎట్లా? అంటే ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి సప్లై చేస్తున్న నెయ్యిలో కూడా కల్తీ ఉందా ఏమో నాకు తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి ఆన్సర్ చేయాలి. ఎందుకంటే హెరిటేజ్ నుంచి అంటే pawan kalyan గారు చెప్పినట్టుగా మూడు వందల యాభై రూపాయలకి నాలుగు వందల యాభై రూపాయలకి ప్యూర్ గీ రాదు. వస్తే వీళ్ళు నాలుగు వందల యాభై అమ్మేవాళ్ళు హెరిటేజ్ వాళ్ళు. వాళ్ళు ఎందుకు అమ్ముతున్నారు ఎనిమిది వందలు? సో ప్యూర్ గీ కావాలి అంటే ఏం చేయాలి? రేట్ ఎన్హాన్స్ చేయాలి. రేట్ ఎన్హాన్స్ చేయాలి అంటే ఏం చేయాలి? కాంట్రాక్ట్ మార్చాలి. కాంట్రాక్ట్ మార్చాలంటే ఏం చేయాలి? లడ్డు అపవిత్రం అని ప్రచారం చేయాలి. లడ్డు అపవిత్రం అని ప్రచారం ఎట్లా చేయాలి? అయ్యో నాలుగు వందల రూపాయలకి నాలుగు వందల యాభై రూపాయలకి ప్యూర్ గీ ఎక్కడ వస్తుందండి? అసలు నువ్వు నువ్వులే రావట్లేదు, దాంట్లో పందికొవ్వు కలుస్తుంది, ఎద్దుకొవ్వు కలుస్తుంది, బీఫ్ ఆయిల్ కలుస్తుంది, ఫిష్ ఆయిల్ కలుస్తుంది, కాబట్టి మనకి ప్యూర్ గీ కావాలి అంటే టెండర్స్ మార్చాలి. ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు chandrababu నాయుడు గారు. హెరిటేజ్కి సంబంధించినటువంటి సంస్థ వీళ్ళందరూ కలిసి ఒక నీట్గా ప్లాన్ చేశారు. రాష్ట్ర ప్రజలు గమనించండి, ఈ వాస్తవాలన్నీ రాష్ట్ర ప్రజల దృష్టికి వెళ్ళాలి. ఎందుకంటే మీ చేతిలో మీడియా ఉంది. ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, ఈటీవీలో, టీవీ ఫైవ్లో, మహా టీవీలో, మీ యూట్యూబ్ ఛానల్స్లో ఏది మాట్లాడినా ప్రజల మనసుల్ని మార్చగలము, ఏమి చెప్పినా ప్రజల మస్తిష్కాల్లో ఉన్నటువంటి ఆలోచనల్ని మార్చగలిగిన శక్తి మీడియాకు ఉంది అని మీరు అనుకుంటే సార్ పిచ్చి పొరపాటు అది. ఎందుకు అంటే మీరు తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో బొక్కబారులో పడిన విధానమే దీనికి ప్రతీక. నిన్న కావుంటుంది ఆమె సంక్రాంతి లక్ష్మి అంటారు ఆమెను ముద్దుగా. ఆ సంక్రాంతి లక్ష్మి గారు అంటున్నారు, ఆవిడ ఒక ప్రమాణం తీసుకుందంట, ఇంకా తిరుమల లడ్డూ గురించి మాట్లాడకూడదని. నువ్వే కాదమ్మా, తిరుమల లడ్డూ మీద ప్రమాణం తీసుకుంది సీఎం chandrababu నాయుడు గారు ప్రమాణం తీసుకున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కూడా ప్రమాణం తీసుకున్నారు. వీళ్ళతో పాటుగా మంత్రులందరూ కూడా ప్రమాణం తీసుకున్నారు తిరుమల లడ్డూ గురించి ఇక మాట్లాడము అని. ఎందుకు మాట్లాడితే చెడ్డీలు ఇప్పి కొడతానని చెప్పి అమిత్ షా పైన వార్నింగ్ ఇచ్చిన కారణంగా ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. వీళ్ళతో పాటుగా ఇంకొకళ్ళు కూడా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులాగా వీళ్ళు కూడా ఇంకొకళ్ళు కూడా ప్రమాణం తీసుకున్నారు. వరుస పెట్టి టీవీ ఫైవ్ మూర్తి, అటుపక్క ఏబిఎన్ వెంకటకృష్ణ గారు, ఇటుపక్క టీవీ ఫైవ్ సాంబశివరావు గారు, అటుపక్క వంశీ గారు, ఇటుపక్క లక్ష్మి గారు, అటుపక్క శ్రీనివాస్ గారు, ఇటుపక్క రమేష్ గారు, ఇట్లా గారులందరూ వచ్చి ప్రమాణం చేశారు. ఏమని? లడ్డు మీద ఇక మాట్లాడడం. ఏమి రాత్రి వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చి లడ్డు పవిత్రం అయిపోయింది ఇంకా ఆపేయమని చెప్పారా? అబ్బాయి లడ్డూలో ఎటువంటి కొవ్వు కలవలేదు, పవిత్రం అయిపోయింది, మీరు మాట్లాడొద్దు, మీరు దయచేసి ఆపేశాడని కల్లోకి వచ్చామని చెప్పారా? ఎందుకు ఆఫ్ చేశారు? ఇరవై రోజుల క్రితం దండం పెట్టి చెప్పానే, సార్ వద్దు ఇంకా లడ్డు గురించి వదిలేయండి ప్లీజ్, దయచేసి మాట్లాడకండి, భక్తులు మన వాళ్ళు తప్పితే అబ్బాయి కుదరదు లాగా. ఆ మూర్తి గారు ఆర్తనాదాలు మామూలు ఉంటాయా? ఒకళ్ళొకొకళ్ళు పెద్ద పెద్ద ఎనలిస్టులను తీసుకొచ్చి, పెద్ద పెద్ద తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు టీవీలు, డిబేట్లు డిబేట్లు టీవీలు సారీ మన ప్రమోషన్స్, రీల్స్ ఇష్టం వచ్చినట్టు వందల కోట్ల రూపాయలు పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేసే కార్యక్రమం దిగ్విజయంగా చేసి చివరికి ఎందుకు ఆఫ్ చేశారు? రీజన్ ఏంటి? రాష్ట్ర ప్రజలకు చెప్పండి. అమ్మ ఫలానా కారణాల చేత మేము మాట్లాడటం లేదు. నిన్న తిరు నిన్న ఢిల్లీలో chandrababu నాయుడు గారిని అడిగారు, సార్ లడ్డు గురించి ఏంది అంటే, ఇప్పుడు మాట్లాడే అంశం కాదంట, I will talk later అంట. నిన్న అసెంబ్లీలో పాపం పరిపూర్ణంగా పొందిన చెట్టు కింద కూర్చున్న గౌతమ్ బుద్ధుల్లాగా మారిపోయినట్టున్నారు. లడ్డు విషయంలో ఎంత తక్కువ మాట్లాడితే అంత వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ సార్ కాపాడటానికి ప్రయత్నం చేశారు? వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రం చేయటానికి, వెంకటేశ్వర స్వామి ఈరోజు రోడ్డు మీదకి రావటానికి, వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఈరోజు అపవిత్రమైందని ఆ నోట ఈ నోట ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది భక్తుల్లో నానటానికి అత్యంత దుర్మార్గమైనటువంటి రచన రూపొందించింది chandrababu నాయుడు, నువ్వు కాదా? ఆ రూపకల్పనని స్క్రిప్ట్ రూపంలో తీసుకొచ్చింది ఉప ముఖ్యమంత్రి pawan kalyan, నీవు కాదా?
pawan kalyan తీసుకొచ్చినటువంటి స్క్రిప్ట్ని క్యారీ చేసింది nara lokesh కదా. nara lokesh ఆధ్వర్యంలో ఐటీడీపీ మీడియా, సోషల్ మీడియా వందల కోట్ల రూపాయలతోటి డిబేట్ పెట్టింది మీరు కదా. ఎవరు సార్ పెట్టింది డిబేట్లు? లడ్డూ అపవిత్రమైందని పెట్టింది ఎవరు సార్ డిబేట్లు? లడ్డూ అపవిత్రమైందని వందల మంది అనలిస్టులను తీసుకొచ్చి ప్రచారం చేసింది ఎవరు సార్? వందల కోట్ల రూపాయలతో ప్రచారం ఎవరు చేసింది సార్? మేం చేశానా? లేకపోతే సాక్షి మీడియా చేసిందా? లడ్డూ అపవిత్రం కాలేదని చేసింది సాక్షి మీడియా. లడ్డూ అపవిత్రం కాలేదని ప్రతిపక్షాలు చేశారు. ఊరు వాడ వేసింది ఎవరు సార్? బ్యానర్లు వేసింది ఎవరు సార్? వందల కోట్ల రూపాయలతోటి బ్యానర్లు వేసి లడ్డూ కల్తీ జరిగిందని చెప్పే ప్రయత్నం చేసింది ఎవరు సార్? ఎందుకు సార్ ఆల్ ఆఫ్ సడన్ మానేశారు? అంటే హెరిటేజ్ బయటకు వచ్చిందనా? హెరిటేజ్ వ్యవహారం బయటకు వచ్చిందనా?
Please subscribe dot news.